Hi friends, how are you? ఈరోజు మనం ఈ వీడియోలో twenty seven December two thousand twenty three నాడు మన ఇండియన్ stockmarket కి సంబంధించి nifty ఫిఫ్టీలో లిస్ట్ అయిన స్టాక్స్లో లో హై గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడండి friends, first Adani enterprises. Adani enterprises విషయాన్ని పరిశీలిస్తే హై వచ్చేసి two thousand nine hundred ten గాను, లో వచ్చేసి two thousand eight hundred thirty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత అదానీ పోర్ట్స్. అదానీ పోర్ట్స్ విషయాన్ని పరిశీలిస్తే కనుక మనకున్న డేటా ప్రకారం హై వచ్చేసి వన్ థౌజండ్ సిక్స్టీ గాను, లో వచ్చేసి వన్ థౌజండ్ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత యాక్సిస్ బ్యాంక్. యాక్సిస్ బ్యాంక్ విషయాన్ని పరిశీలిస్తే హై వచ్చేసి one thousand one hundred ten గాను, లో వచ్చేసి వన్ థౌజండ్ ఎయిటీ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత భారతీ ఎయిర్టెల్ హై వచ్చేసి వన్ థౌజండ్ ఫిఫ్టీన్ గాను, లో వచ్చేసి నైన్ హండ్రెడ్ నైంటీ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత దివిస్ ల్యాబ్. దివిస్ ల్యాబ్ విషయాన్ని పరిశీలిస్తే sorry Coal India. Coal India విషయాన్ని పరిశీలిస్తే హై వచ్చేసి త్రీ హండ్రెడ్ సెవెంటీ ఫైవ్ గాను, అదేవిధంగా లో వచ్చేసి త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ ఫైవ్ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్ హై వచ్చేసి one thousand seven hundred high గాను, లో వచ్చేసి one thousand six hundred sixty five గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఐసిఐసిఐ బ్యాంక్ హై వచ్చేసి వన్ థౌజండ్ ఫైవ్ హై గాను, లో వచ్చేసి నైన్ హండ్రెడ్ ఎయిటీ ఫైవ్ గాను లో ఉండడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఇండస్ఇండ్ బ్యాంక్. ఇండస్ఇండ్ బ్యాంక్ విషయాన్ని పరిశీలిస్తే హై వచ్చేసి one thousand five hundred ninety గాను, లో వచ్చేసి వన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత కోటక్ బ్యాంక్. కోటక్ బ్యాంక్ విషయాన్ని పరిశీలిస్తే హై వచ్చేసి వన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ గాను, లో వచ్చేసి one thousand eight hundred seventy గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత రిలయన్స్. రిలయన్స్ విషయాన్ని పరిశీలిస్తే హై వచ్చేసి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ high గాను, లో వచ్చేసి two thousand five hundred fifty గాను నమోదు కావడానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత సన్ఫార్మా. సన్ఫార్మా విషయాన్ని పరిశీలిస్తే హై వచ్చేసి one thousand two hundred seventy గాను, లో వచ్చేసి one thousand two hundred thirty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత విప్రో. విప్రో విషయాన్ని పరిశీలిస్తే హై వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఎయిటీ గాను, లో వచ్చేసి ఫోర్ హండ్రెడ్ సిక్స్టీ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. ఇక్కడ నేను రేఖామాతంగా కొన్ని కంపెనీలకు సంబంధించిన స్టాక్ డీటెయిల్ చెప్పే ప్రయత్నం చేసిన. ఇంకా మీకు ఏదైనా కంపెనీలో ఇన్వెస్ట్ చేయాలనుకున్నా, ఏదైనా స్టాక్ గురించి డీటెయిల్గా కావాలనుకున్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే మీ యొక్క సందేహాలను నివృత్తి చేసే ప్రయత్నం నేను చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.